హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో కర్రీ వచ్చేసి పప్పు చుక్కకూర అండి. పప్పు చుక్కకూరకి పక్కన సైడ్ డిష్గా నంజుకోవడానికి కొరమేను చేప ముక్కల ఫ్రై, రెండు ఏ విధంగా చేయాలో ప్రాసెస్ చూద్దామండి. ఇదిగోండి, పప్పు చుక్కకూర కోసం నేను తీసుకున్న పదార్థాలు: రెండు కట్టలు Chukkakura కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. అయితే పచ్చిమిర్చి చీలికలు నాలుగు పెట్టుకున్నానండి. ఇవి చిన్నవి, అందువల్ల నాలుగు తీసుకున్నాను. మీ దగ్గర పెద్దవి ఉంటే రెండు చాలు. అయితే ఈ డిష్లో వేసేద్దాం. మనం ఎందులో అయితే కూర వండుకుంటామో ఆ డిష్లోకి కడిగి పెట్టుకున్న తరిగి పెట్టుకున్న Chukkakura వేసేద్దాం. ఓకే అండి, దీంట్లోకి నేను ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఇదిగో కొద్దిగా పసుపు, ఒక పావు స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇది Chukkakura పుల్లగా ఉంటుందండి, అందువల్ల దీంట్లో టమాటా వేయక్కర్లేదు. ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి అర స్పూన్ వేస్తున్నాను, ఈ స్పూన్ పెద్దది కాబట్టి. తర్వాత నేను ఒక స్పూన్ వేసేస్తున్నానండి కారం. ఇది పుల్లగా ఉంటుంది, అందువల్ల ఒక స్పూన్ కారం వేసాను. ఇక ఇందులో వాటర్ వేసేయడమే, కొంచెం ఒక అర గ్లాసు వాటర్ వేసి ఆకుకూర ఉడకనివ్వాలండి. నేనైతే పప్పు కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను. ఆకు ఉడికిన తర్వాత పప్పు ఇందులోకి వేస్తాను అనమాట. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాను. ఇది గిన్నె, ఈ ఆకు ఉడకాలన్నమాట. ఆకు ఉడికిన తర్వాత పప్పు ఇందులోకి తిరగేద్దాం. ఇదిగోండి, ఆకు ఉడికిపోయింది కదా, నేను ఇందులోకి పప్పు వేసేస్తున్నాను. ఆల్రెడీ ఉడకబెట్టుకున్న పప్పే కాబట్టి ఒక టూ మినిట్స్ ఉడికితే మనం తాలింపు చేసేయచ్చు. ఇదిగోండి, కొంచెం వాటర్ పడుతుంది ఇంకాను. పప్పు గిన్నె కడిగి నీళ్ళు వేసాను. ఇది కొంచెం టూ మినిట్స్ ఉడికితే మనం ఇంకా తాలింపు చేసేసుకోవడమే. ఈ లోపల తాలింపుకి కావాల్సినవి అన్నీ రెడీ పెట్టుకోవాలి. ఇదిగోండి, పప్పు అయితే ఉడుకుతుంది. నేను దీన్ని పక్క పొయ్యి మీదకి మార్చి దీన్ని ఇక్కడ తాలింపు చేస్తాను. ఎందుకంటే ఒక పక్క ఉడికిపోతుంది కదా, ఇంకా తాలింపు పెట్టేసుకుంటే మనకి వంట త్వరగా అయిపోతుంది. నేను ఇది పప్పు కాబట్టి అండి ఇందులోకి నెయ్యి వేస్తున్నాను. నెయ్యితో తాలింపు చేస్తాను. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మీ ఇష్టం, మీకు నెయ్యి కావాలంటే నెయ్యి, నూనె కావాలంటే నూనె వేసుకోవచ్చు. ఓకే, దీంట్లోకి నేను తీసుకున్న పదార్థాలు వెల్లుల్లి ఐదు వెల్లుల్లి, ఇవి చిన్నవి అందువల్ల ఐదారు చెదగొట్టాను. తర్వాత ఎండుమిర్చి రెండేమో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంతేనండి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర అవేం అక్కర్లేదు, ఆకుకూర కాబట్టి. మనం తీసుకున్న పదార్థం ఆకు కదా, అందువల్ల నేను కరివేపాకు వేయను.
ఇది కొంచెం వేడెక్కిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి వేద్దామండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అన్నీ ఒకేసారి వేసేద్దాం. ఇదిగోండి వెల్లుల్లి వేడెక్కాయి, నేను ఇవన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి మాడిపోకుండా చూసుకోండి. వేగిపోయాయి, నేను ఇందులోకి వేసేస్తున్నాను. ఇదిగోండి అయిపోయింది మన పప్పు చుక్కకూర. చాలా బాగుంటుందండి, ఎందుకంటే పుల్ల పుల్లగా గోంగూరలాగా ఉంటుంది, బాగుంటుంది. దీంట్లో పక్కన మనం చేప ముక్కలు ఫ్రై చేసుకుందాం. అయిపోయిందండి, ఇది దించేస్తున్నాను. చేపలు ఫ్రై చేయడానికి పెనం పెడతాను. ఇదిగోండి ఇవి కొరమైన చేప ముక్కలు అన్నమాట. కొరమైన చేప అంటే ఇది. ఈ ముక్కలు నేను ఫ్రై చేయడానికి ఇదిగో పెనం మీద పెడుతున్నాను. బాగుంటుందండి కొరమైన చేప, ఫ్రెష్గా దొరికిందనమాట. ఈ ముక్కలు నేను ఫ్రై చేయడానికి పెట్టాను. ఇదిగోండి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను నేను. నేను డీప్ ఫ్రై చేయను, మీకు తెలుసు కదా, షాలో ఫ్రై చేస్తాను. ఈ షాలో ఫ్రై కోసం నేను పెనం మీద ముక్కలు పేర్చుకున్నాను. అయితే చుట్టూ ఆయిల్ వేయడానికి నేను స్పూన్లో వేసుకున్నాను. ఇది ఇలా ఇది సిమ్లోనే అలాగే ఆగనివ్వాలండి, తొందరపడి హైలో పెట్టొద్దు. నేను దీనికి మామూలుగా ఉప్పు, కారము, జీరా ధనియా పౌడరు, పసుపు, మసాలా కొద్దిగా ఇవన్నీ కలిపి మ్యారినేట్ చేసి ఉంచానండి ఒక అరగంట. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకుని ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేయడమేనండి. ఇలా సిమ్లోనే కాలనివ్వాలి. చూద్దామండి మన చేప ముక్కలు కాలేయేమో తిరగేద్దాం. బాగానే తిరుగుతున్నాయండి, ఈజీగానే ఊడిపోతున్నాయి.
ఓకే అండి, ఇటువైపు కూడా మనం కొద్దిగా కొంచెం అంటే కొంచెం లిటిల్ ఆయిల్ వేసి కాలనిద్దామండి కొద్దిగానే. ఇటువైపు కూడా మరి కాలాలి కదా. మనం డీప్ ఫ్రై చేయకుండా ఇలా షాలో ఫ్రై చేసుకుంటే ఎన్ని ముక్కలన్నా తినొచ్చండి. ఇలాగా చుట్టూ ఆయిల్ స్ప్రెడ్ చేయడమే. మనం ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తాము, ఆ రుచిని ఆస్వాదిస్తాము, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటాము. ఇలా డీప్ ఫ్రైలు అవాయిడ్ చేస్తే కనుక. కాలనిద్దామండి ఇటువైపు కూడాను. చూద్దామండి మన చేప ముక్కలు తిరగద్దాం, ఇటువైపు కూడా కాలాయేమో. ఇది ఇది అంటుకుంది. ఇది ఎలా మ్యారినేట్ చేయాలో నేను మసాలాలు మన ఛానల్లో పెట్టానండి, చూడని వాళ్ళు ఉంటే చూడండి. దీనికి ఏ విధంగా ఉప్పు కారము మనం అంటించి మ్యారినేట్ చేయాలో పెట్టాను మన ఛానల్లో. ఇంకొంచెం ఇది ఇటువైపు, ఇది ఇంకొంచెం ఇటువైపు కాలాలి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. వన్ మినిట్ వన్ మినిట్ అయితే మనం స్టవ్ ఆపేద్దాం. ఇదిగోండి అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉండే మన కొరమైన చేప ముక్కల ఫ్రై అయిపోయిందండి. ఇంకా నేను స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేస్తాను. ఇదిగోండి Pappu Chukkakura, అందులో సైడ్ డిష్గా నంజుకోవడానికి కొరమైన చేప ముక్కల వేపుడు రెడీ అయిపోయిందండి. ఇవి చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, ఆకలేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వంట చేసుకోండి. Thank you.